రాజకీయాల్లో రాటుదేలిన నాయకుడు హరీష్ రావు పార్టీకి కష్టమొస్తే ట్రబుల్ షూటర్ల ముందుండి నడిచే ధీశాలి. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులను తన మాటలతో ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల్లో నీళ్లు తాగించే హరీష్ రావు సిద్దిపేటలో జరిగిన ఓ కార్యక్రమంలో చిన్నపిల్లాళ్ల కన్నీరు పెట్టుకున్నారు. అవును, మీరు విన్నది నిజమే. సిద్దిపేటలో విద్యార్థులు భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హరీష్ రావు విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒక విద్యార్థిని హరీష్ రావుతో మాట్లాడుతూ తన తండ్రి చిన్నప్పుడే చనిపోయాడని, తన తల్లి కష్టపడి చదివిస్తుందని, తనకు నాన్న ప్రేమ అంటే ఏమిటో తెలియదని బోరున విలపించింది. తన మాటలు విన్న హరీష్ రావు ఆ విద్యార్థిని ఆప్యాయతతో దగ్గరకు తీసుకుని చిన్నపిల్లాడిలా కన్నీరు పెట్టుకున్నారు. అనంతరం ఆ విద్యార్థిని వేదికపై తన పక్కనే కూర్చోబెట్టుకుని ఓదార్చారు. కార్యక్రమానికి హాజరైన వారంతా ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యారు. హరీష్ రావు ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకునే నాయకుడిగా ఆయన ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తారు. ఎదుటి వ్యక్తి బాధలో ఉంటే ఆయన మనసు ద్రవిస్తుంది. గతంలో రైతుల ఆవేదన గురించి చెబుతూ ఆయన కంటతడి పెట్టారు. తాజాగా మరోసారి వేదికపై ఆ చిన్నారి ఆవేదనను చూసి ఆ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎన్నోసార్లు ప్రజల కష్టాల్లో పాలు పంచుకుని వారికి అండగా నిలిచారు. వరదలు వచ్చినప్పుడు, కరువు కాటకాలు సంభవించినప్పుడు, ప్రజలు అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆయన స్వయంగా రంగంలోకి దిగి వారికి సహాయం చేశారు. ఆయన ప్రజల పట్ల చూపించే కరుణ, ప్రేమ ఆయనను ఒక గొప్ప నాయకుడిగా నిలబెట్టాయి. హరీష్ రావు కేవలం రాజకీయ నాయకుడే కాదు, ఆయన ఒక మానవతావాది. ఆయన ప్రజల కష్టాలను చూసి చలించిపోతారు, వారి బాధలను పంచుకుంటారు. సిద్దిపేటలో జరిగిన ఓ సంఘటన ఆయనలోని మానవత్వాన్ని మరోసారి చాటి చెప్పింది. ఈ ఘటన హరీష్ రావులోని మానవత్వాన్ని, ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమను తెలియజేస్తుంది. ఆయన కేవలం రాజకీయ నాయకుడే కాదు, ఒక మంచి మనిషి కూడా అని నిరూపితమవుతుంది.